డ్రీమ్ సమర్పించు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్ వారి మా ఇంటికి రండి హాయ్ అండి వెల్కమ్ థాంక్యూ థాంక్యూ మీ ఎవ్రీ ఇయర్ చూస్తూ ఉంటాము థాంక్యూ లక్ష్మీలన్నీ కూడా మీ ఇంట్లోనే ఉన్నాయి మామ్ అంటే అంత లక్ష్మి రావాలని ఎక్కువ ఎయిటీన్త్ ఇయర్ అండి నేను స్టార్ట్ చేసి నా పెళ్లి అయినా ఫస్ట్ ఇయర్ మా మమ్మీ ఇచ్చింది నాకు లక్ష్మి కాసు ఇక్కడ నుంచి నువ్వు చేసుకోవాలని చెప్పి మా మమ్మీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి చేస్తుంది ఓ మై ఇది ఇయర్ అనమాట అందుకే లక్ష్మిలు ఎక్కువ ఉన్నాయి ఒక్కసారి మీ నోటుతో ఒక్కసారి లక్ష్మిల గురించి చెప్పేస్తారా ఇక్కడ ఉన్న ఈ డాల్స్ అన్ని కూడా అష్టలక్ష్ములు ఓకే సంతాన లక్ష్మి గజలక్ష్మి అలా మొత్తం ఎనిమిది ఎనిమిది మంది లక్ష్ములు అనమాట మధ్యలో ఉంది మహాలక్ష్మి అక్కడ ఉన్న స్టాచ్యూ చూసారా ఆ అది విగ్రహం అంటారు కదా మనం ఉత్సవ విగ్రహం అది పెట్టాను పైన ఉన్న నేను ఉయ్యాలలో ఉన్న అమ్మవారు మేము స్వయంగా బిందెలో చేత్ తయారు చేసుకున్నాను అనమాట నేను అమ్మ అక్క అందరం కలిసి తయారు చేసి పెట్టాం ఒకదానికి ఒక ఏడెనిమిది గంటలు పట్టింది ఆ ఉయ్యాలకి అందులో కూర్చోబెట్టడానికి ఒక పది గంటలు పట్టింది ఇప్పుడు ఇది సెటప్ అంతా కూడా ఎక్స్పెషల్లీ లక్ష్మీదేవి కోసం మాత్రమే చేసిన సెటప్ అంతే ఈ టూ డేస్ కి వాళ్ళ రేపటికి ఈ రోజుటికి రేపటికి టూ డేస్ కూడా ఉంచుతారు సో చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది నాకు తెలిసి ఇంత నిండుగా అసలు అమ్మవార్లన్నీ కానీ ఫస్ట్ టైం నేను నా చాలా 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 బ్యూటిఫుల్ ఉంది అలా చీర నగలు గాజులు సో వన్ థింగ్ ఏంటంటే మ్యామ్ సారీస్ కలెక్షన్ చాలా చాలా బాగుంటాయి మీరు గెస్ట్ ఇచ్చే సారీస్ కానీ గిఫ్టెడ్ సారీస్ కానీ మీ వేరింగ్ సారీస్ కానీ అంటే అది ఎలా మీరు పర్ఫెక్ట్గా చూస్ చేసుకుంటారు ఏమో అండి అలా ఏం పర్ఫెక్ట్ అనే లేదు వాళ్ళు వచ్చింది వేసుకుంటాను అది వర్కౌట్ అయిపోతుంది అంతే కానీ జ్యువెలరీ కూడా మీరు మీ గృహ ప్రవేశానికి జ్యువెలరీ షాపింగ్ బ్లాగ్ పెట్టారు చూసాను అన్ని బ్లాగ్స్ లో పెడుతూ ఉంటాను అనమాట సో మీ లేటెస్ట్ కలెక్షన్స్ అలా అలవాటు అయిపోయాను అంటే ఇన్స్టాగ్రామ్ లో ట్రెండింగ్ యూట్యూబ్ లో ట్రెండింగ్ ఇప్పుడే మార్కెట్ లో వచ్చిన ట్రెండింగ్ అన్ని ఫస్ట్ మాకు నోటీస్ నోటిఫికేషన్స్ వచ్చేస్తూ ఉంటాయి వచ్చాయని వచ్చాయి ఓకే మనం వాడదాం అని చెప్పేసి వాడతాం

సూపర్ అసలు సో ఇప్పటికీ కూడా మీకోసమే అంటున్నారు మమ్మీ అవును కోసమే మమ్మల్ని చేసేదంతా కూడా ఆమె చేసే పూజలు అన్నిటి కూడా ఫలితాలు బాగున్నాయి కాబట్టి మేము బాగున్నాము కాబట్టి మేము ఆ లెగసీని కంటిన్యూ చేసి మా పిల్లల్ని కూడా సురక్షితంగా ఉంచాలి అని చెప్తున్నాను సూపర్ సో పూజలు బాగా చేపిస్తుంది సో మీరు చేతితో ఉండినటువంటి నైవేద్యం ఏంటి అమ్మవారికి మేము ఈరోజు పులిహోర గారెలు అండి మేము వండింది మిగతా అంతా కూడా క్యాటరింగ్ ఇచ్చేసాను చాలా మందిని పిలుస్తూ ఉంటారు అందరికీ పెట్టాలి ఈరోజు వన్ నాట్ వన్ మెంబర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరినీ పిలవలేను కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ కొరియర్ చేసేసా అనమాట వాయినాలో ఓ మై గార్డ్ బాయ్ కూడా సబ్స్క్రైబర్స్ కి కొరియర్ రీజర్ వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటున్నా చేతి చీరం తీసుకుంటే ఓ ఈసారి ఎప్పుడైనా పిలిచిద్దామనుకుంటున్నాను నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం సూపర్ అండి వన్ నాట్ వన్ పీపుల్ అంటే వన్ నాట్ వన్ అని పెట్టుకోవడానికి ఏమైనా రీజన్ ఉందా అలా ఏం లేదండి ఎవ్రీ ఇయర్ అంటే ఎయిటీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం కాబట్టి మేము మా మ్యారిటల్ లైఫ్ ఫైనాన్షియల్ లైఫ్ ఎంత హ్యాపీగా ఉంటే అంత బాగా చేస్తానని అమ్మవారిని కోసుకున్నాను సో మేము ఎంత బాగుంటే నెక్స్ట్ ఇయర్ అలా ఎవ్రీయర్ సూపర్ థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ మీకు ఒక చిన్న గిఫ్ట్ సో కంచిపురం వరమహాలక్ష్మి వాళ్ళు నాకు తెలిసి మీకు కూడా పరిచయం అనుకుంటా బాగా అండి ఇందులో ఓ వీళ్ళ షాపింగ్ కూడా ఉంది సో ఒక్కసారి మరి మీ కోసం ఇచ్చారు వాళ్ళ గెస్ట్ ఏంటంటే మీ దగ్గర ఈ కలర్ లేదు అని అనుకుంటున్నారు మేము అంటున్నాం ఈ కలర్ మీ దగ్గర ఆల్రెడీ ఉంది అని మేము అనుకుంటున్నాం ఓ వావ్ ఈ కలర్ ఉన్నా ఉండకపోయినా ఎవర్ ట్రెండింగ్ అండి ఇప్పుడు ప్రస్తుతం ఇన్స్టాగ్రామ్ లో ఆరెంజ్ ట్రెండింగ్ లో ఉంది ఎస్ కాబట్టి ఈ ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్ నిజంగా లేదు ఆరెంజెస్ ఉన్నాయి తప్ప ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్ లేదు నా దగ్గర ఆరెంజ్ రెడ్ ఉంది ఓ సో కాంబినేషన్ మీ దగ్గర లేదు కాబట్టి సో మీకు నచ్చింది అయితే చాలా బాగుందండి నైస్ థ్యాంక్ యూ సో మచ్ సో వరమహాలక్ష్మి వాళ్ళు మీకు ఇచ్చిన ఒక బ్యూటిఫుల్ యూ సో మచ్ వరమహాలక్ష్మి ఉండగా నాకు వరమహాలక్ష్మి వాళ్ళు చీర పంపించారు మీ ఐటెం ద్వారా ఇద్దరికి కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ నైస్ టాకింగ్ టు అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ సో మీకోసం మరి మీ ఫేవరెట్ సారీ మీకు వచ్చేసింది అయితే ఫేవరెట్ కలర్ సో మీకు ఎందుకు గ్రీన్ అంటే ఇష్టం నాకు తెలిసి సార్ కూడా మీకు అన్ని సర్ైజ్ చేసేవాళ్ళే కదా ఎన్ని సరే సో మహాలక్ష్మి చూసారా డార్క్ గ్రీన్ ఏమో అక్కడ సెలెక్ట్ చేశారు లైట్ గ్రీన్ ఏమో ఇది మా మమ్మీ ఫేవరెట్ గ్రీన్ గ్రీన్స్ సో ఇది కూడా ప్యూర్ కంచపురం వారి వరమహాలక్ష్మి నుంచి మీకు వచ్చేసిన సారీ థ్యాంక్ యూ అండి ఓకేనా చాలా బాగున్నాయి సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ వాళ్ళు కంప్లీట్ గా మన హోమ్ అప్లికేషన్స్ అంటే లైక్ మన ఇంటికి సంబంధించినటువంటి ఎలాంటి క్లీనింగ్ అయినా వాష్రూమ్స్ కానీ ఫ్లోర్ క్లీనింగ్స్ కానీ గ్లాసెస్ కానీ టీవీస్ ప్రతి ఒక్కటి కూడా హ్యాపీగా చాలా నీట్ అండ్ క్లీన్ గా హైజనిక్ గా క్లీన్ చేస్తారు మమ్మీ పంట పండింది మమ్మీ అసలు మా అమ్మాయికి ఇచ్చారు మీరు ఇది మా మమ్మీకి ఓసిడి ఓకే రోజుకి ఏడు సార్లు తుడిచింది తుడుస్తా ఉంటది కడిగింది కడుగుతా ఉంటుంది మీద నమ్మకంతోనే తెలిపేయించాను మొత్తం అందుకే మీరు ప్రోడక్ట్ అనగానే ఫస్ట్ అంటే ఇప్పుడు ప్రొడక్ట్స్ అన్ని ఇంట్లో కన్నా వెళ్ళి వాళ్ళది ప్రోడక్ట్ మీరు యూజ్ చేయండి మీరు ఎక్కడున్నా మళ్ళీ నాకు కాల్ చేస్తారు అమ్మ నాకు ఇంకొక సెట్ కావాలి చాలా బాగుంది అంటారు సూపర్ అండి ఇంకా నేను చూడలేదు ఇప్పుడు టెస్ట్ వెళ్ళి కొత్తగా వచ్చింది ఫ్లోర్ క్లినిక్ కానీ వాష్రూమ్స్ కానీ బేషన్స్ కానీ టీవీస్ కానీ గ్లాసెస్ ముఖ్యంగా సో ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటుంది అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది అండ్ హైజనిక్ గా కూడా ఉంటుంది ఆఫ్టర్ సూపర్ సూపర్ థ్యాంక్ సో మచ్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ తీసుకున్నందుకు థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ మా దేవుడు మా అమ్మవారిని చూసి గిఫ్ట్లు ఇచ్చి మీరే ఒక లక్ష్మి వచ్చి థ్యాంక్ యూ థ్యాంక్ యూ మీరు అనుకున్న వాళ్ళని తొందరగా ఈసారి జంటగా రావాలి అని కోరుకుంటున్నాను మీరు కోరుకుంటున్నాయి కలిసి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి